నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం. కామారెడ్డి జిల్లా బాన్సువాడలోని అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ప్లేకార్డులతో నిరసన తెలిపారు. అసెంబ్లీలో మహిళా ఎమ్మెల్యేపై సీఎం రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారని వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. సీఎం దిష్టిబొమ్మను దహనం చేసే యత్నం చేయగా పోలీసులు అడ్డుకున్నారు. ముఖ్యమంత్రి బహిరంగ క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ నాయకుడు మున్సిపల్ వైస్ చైర్మన్ జుబేర్ అన్నారు.
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి తెలంగాణ,
జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. మీరే అవమానపరుస్తున్నారు. కూర్చొని సీఎం గారికి అవమాన ఇక్కడ జరిగేది మీదే. మీరు చెప్పండి. పిల్లలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సీఎం, మన ఉప ముఖ్యమంత్రి నిరసన తెలపడం జరిగింది. మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆడపడుచులకు అవగౌరవపరచడం, అవమానించడం, తెలంగాణ ఆడబిడ్డలకు, అక్కలకు అందరికీ అవమానపరిచినట్లనే. ఎందుకంటే మన తెలంగాణ ఆడపడుచులు అంటే ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ దేవత ఉంటుంది అని చెప్తారు. మన సీఎం గారు అక్కడ అసెంబ్లీలో ఎట్లా చేశారంటే ఒక బస్ స్టాండ్, ఆ జూబ్లీ బస్ స్టాండ్ అని అనుచిత వ్యాఖ్యలు చేసి ఆడపడుచులకు అవమానపరచడం జరిగింది. మన బీఆర్ఎస్ ఎమ్మెల్యే మహిళ సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడుతూ ఆమె భవేత్వానికి లోనై ఏం చెప్పాలనో అర్థం కాక అంత ఘోరంగా అవమానపరిచారు. ఏదైనా మహిళలకు అవమానపరిచేటప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మీరు ఆలోచించిన విషయం ఒకటి ఉందండి. ఏంటంటే మీ ఇంట్లో మీ అక్క చెల్లెలు ఉన్నారు, తల్లులు ఉన్నారు, మీరు ఒక మహిళలకు ఇదే గౌరవం ఇస్తారని ఇక్కడ మన బీఆర్ఎస్ పార్టీని మేము డిమాండ్ చేస్తున్నాం.